హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. బంగ్లాదేశ్ కుక్కలారా, బంగ్లాదేశ్ కుక్కలారా, ఖబర్దార్ బంగ్లాదేశ్ కుక్కలారా, ఖబర్దార్ బంగ్లాదేశ్ కుక్కలారా. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువులతో చెలగాట ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. జై మాతా, జై జై మాతా, జై జై గీతా, జై జై గీతా, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కుక్కలారా, ఖబర్దార్ బంగ్లాదేశ్ కుక్కలారా, ఖబర్దార్ బంగ్లాదేశ్ కుక్కలారా, హిందూ ఐక్యత.
ఈరోజు బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా పెద్దపల్లి జిల్లాలో పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించబడుతుంది. దానికి మంథని నుండి హిందూ ఐక్యవేదిక సభ్యులందరూ బైక్ ర్యాలీగా వెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఒక్క హిందువు కూడా ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలి. తర్వాత బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువుల దాడులన్నింటినీ ఖండించాలి. ప్రతి ఒక్క హిందువు కూడా, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క హిందువు కూడా ఖండించాలి, ముందుకు రావాలి, ఐక్యంగా పోరాడాలని పిలుపునిస్తున్నాం.